హాయ్ ఫ్రెండ్స్, ప్రతాప్ అయితే తన కూతురు మహా ఫోటోనే చూస్తూ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మహా, నీకు ఏం తక్కువ చేశానమ్మా నేను? నిన్ను గుండెల మీద పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, నువ్వే ప్రాణంగా బ్రతికాను, నీకొక మంచి భవిష్యత్తునివ్వాలని ఒక తండ్రిగా ఎంతో ఆరాటపడ్డాను. కానీ నువ్వేం చేశావు? ఈ తండ్రి ప్రేమని కాదనుకొని నన్ను గుండెల మీద తన్ని వెళ్ళిపోయావు అని ఇక ప్రతాప్ అయితే చాలా ఎమోషనల్ అవుతూ మహా గురించే ఏడుస్తూ ఉంటాడు. పరువు పోతే పోయింది, నీ పెళ్ళి ఆగిపోయినా పర్వాలేదు, కనీసం అక్కడ నువ్వైనా సంతోషంగా ఉన్నావు అంటే అది కూడా కనిపించటం లేదు. మన ఇంట్లో మహారాణిలా పెరిగావు, నీకు ఏం కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికే వచ్చేవి. కానీ ఇప్పుడు నువ్వు ఆ ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో ఏంటో, అది తలుచుకుంటూ ఉంటే ఈ తండ్రి గుండె ఎలా తట్టుకోగలదమ్మా అని ప్రతాప్ అయితే కన్నీరు మున్నీరవుతూ మహాలక్ష్మి గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రతాప్ క్లోజ్ ఫ్రెండ్ ఇంటికి వస్తాడు. అతను ఇంటికి వచ్చేసరికి ప్రతాప్ మహా ఫోటోని చూసి ఏడుస్తూ ఉంటాడు. రే ప్రతాప్, ఏంట్రా ఇది అని అంటూ ఉంటే ఇక ప్రతాప్, రే నువ్వు ఎప్పుడు వచ్చావురా అని అడుగుతాడు. నువ్వు మహా ఫోటోతో కన్నీళ్లు పెట్టుకుంటూ నీ బాధని చెప్పుకుంటున్నావు కదా, అప్పుడే వచ్చాను అని అనగానే ఇక ఫోటోతో కాకపోతే నేను నా కూతురితో ఎలా మాట్లాడతానురా, తను నన్ను కాదనుకొని వెళ్ళిపోయింది కదా, నా పరువు మర్యాద అన్నీ వద్దనుకొని వెళ్ళిపోయింది కదా అని అంటూ ఉంటే, రే ఏం మాట్లాడుతున్నావురా, తెలిసి తెలియక మహా ఏదో తప్పు చేసింది, తొందరపడింది, అంత మాత్రాన మీరు మహాని అలా ఎలా వదిలేస్తారు? మహాని నువ్వు ప్రాణంగా పెంచుకున్నావు, అలాంటి నీ కూతురు అక్కడ చిన్న ఇంట్లో ఎన్ని కష్టాలు పడుతుందో అని తెలిసిందారా? ఆ ఇంట్లో ఆడ మనుషులు అనేవాళ్లే ఉండరు, మొత్తం ఐదుగురు మగవాళ్లే ఉంటారు. ఆ ఇల్లు కూడా ఎప్పటిదో పాడుపడిన ఇల్లులా ఉంటుంది. అక్కడ మహా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుందిరా అని ప్రతాప్ ఫ్రెండ్ అయితే అంటూ ఉంటే, మరి ఏం చేయమంటావురా, నేను చూసిన కోట్ల సంబంధానికి కాదనుకొని ఆ డ్రైవరే కావాలనుకొని వాడితో తాళి కట్టించుకొని వెళ్ళిపోయింది మహా, నా కూతురు, నన్ను ఏం చేయమంటావు అని ప్రతాప్ అంటూ ఉంటే, రే పిల్లలు తప్పు చేస్తే పెద్దవాళ్ళు సరిచేయాలి, నాకు తెలిసి ఆ ఇంటికి వెళ్ళిన ఏ 2 రోజుల్లో మహాకి అర్థమైపోయి ఉంటుంది అక్కడ తను ఉండలేను అని. ఈ ఇంటికి వస్తే మీరు ఏమంటారా అని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి అడిగితే మహా ఖచ్చితంగా నీతో వస్తుందిరా, కొన్నాళ్ళయ్యాక ఏం చేయాలో అప్పుడు ఆలోచించొచ్చు అని చెప్పి అనగానే ఇక ప్రతాప్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, రే ఒక్క మాట చెప్పు, మహాని చూడకుండా తనతో మాట్లాడకుండా నువ్వు ఉండగలవా అని అనగానే, లేదురా, నా కూతుర్ని మర్చిపోయి నేను బ్రతకలేను, కళ్ళు మూసినా తెరిచినా నా కూతురే గుర్తొస్తుందిరా అని అంటూ ఉంటే, అయితే వెంటనే ఆ ఇంటికి వెళ్ళి నీ కూతుర్ని నీతో పాటు తీసుకొచ్చుకో అని చెప్పి చెప్తాడు ప్రతాప్ ఫ్రెండ్. ఇక ప్రతాప్ అయితే అలాగే చూస్తూ ఉంటాడు. అంతేనంటావారా అని చెప్పి అడిగితే, అవునురా, నువ్వు ఇప్పుడు చేయవలసిన పని అదే, మహా చేసిన తప్పుని నువ్వు సరిచేయాలి, రేపే అక్కడికి వెళ్ళి నీ బలమేంటో చూపించి మహాని తీసుకొచ్చేయి. వాళ్ళు మహాని పంపించడానికి ఒప్పుకోకపోవచ్చు, కానీ నీ నీ తెలివంతా ఉపయోగించి మహాని ఎలాగైనా సరే నీతో పాటు ఇంటికి తీసుకొచ్చుకో అని చెప్పగానే ఇక ప్రతాప్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. సరేరా, నువ్వు చెప్పినట్టే నా కూతుర్ని తీసుకురావడానికి రేపు నేను ఆ ఇంటికి వెళ్తాను అని ప్రతాప్ అంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఎప్పట్లాగానే మాధవ కిచెన్లో వంట చేస్తూ ఉంటే కేశవ, చక్రి, కన్నాలు కూడా ఉదయాన్నే నిద్రలేచి తలా ఒక పని చేస్తూ ఉంటారు. అది చూసి మహాలక్ష్మి అయితే చాలా సంతోషపడుతుంది. పర్వాలేదే, పెద్ది కష్టాన్ని బాగానే అర్థం చేసుకొని అందరూ ఒక్కో పని చేస్తున్నారు అని మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇక పెద్ది మహాలక్ష్మితో, అమ్మ మహాలక్ష్మి చూసావా, నీ దెబ్బకి వాళ్ళు ఎలా ఉదయాన్నే లేచి పనులు చకచకా చేస్తున్నారో అని అంటూ ఉంటే, చేయకపోతే నేను ఊరుకుంటానా పెద్ది, నువ్వు ఒక్కడివే కష్టపడుతూ ఉంటే వాళ్ళు మాత్రం హాయిగా పడుకుంటారా? ఈరోజు చూడండి పనులు ఎంత తొందరగా కంప్లీట్ అయిపోయాయో, మీకు కూడా కష్టం తప్పింది కదా అని ఇక అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రతాప్ ఇంటి ముందుకు వస్తాడు. కొంతమంది రౌడీ మనుషులకు తీసుకొని ఇంటి దగ్గరికి వచ్చి మహా మహా అని పిలుస్తూ ఉంటాడు. ఇక పిలుపు విని మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న వచ్చారు అని చాలా సంతోషపడుతూ పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఇక మాధవ, చక్రి, కేశవాలైతే బయటికి వచ్చి చూస్తూ ఉంటారు. మహా బయటికి వచ్చేసరికి తన కన్న తండ్రి కళ్ళెదురుగా కనిపిస్తాడు. తన తండ్రిని చూసి మహా ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది.
ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తండ్రిని హగ్ చేసుకొని, నాన్న నన్ను క్షమించు, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు అని ఇక మహాలక్ష్మి అయితే ప్రతాప్తో చాలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ప్రతాప్ కూడా తన కూతురిని చూసి చాలా ఎమోషనల్ అయ్యి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. తల్లి ఎలా ఉన్నావమ్మా అని అంటూ ఉంటే ఇక మహాలక్ష్మి, నేను బాగానే ఉన్నాను నాన్న, నన్ను వీళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు అని అంటూ ఉంటే ప్రతాప్ ఆ ఇంటిని, ఆ ఇంట్లో మనుషుల్ని అందరినీ ఒక రకంగా చూస్తూ ఉంటాడు. ఆ ఇంటిని చూసి ప్రతాప్, ఇదేంటమ్మా ఇలాంటి ఇంట్లో నా కూతురు ఎలా ఉంటుంది, వెంటనే నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోవాలి అని ప్రతాప్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రతాప్, అమ్మ పదమ్మ మన ఇంటికి వెళ్దాం పదా అని అంటూ ఉంటే ఇక చక్రి, మాధవ, కేశవ, కన్నా అంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మహా నాన్న అని అంటూ ఉంటే, అవునమ్మా నాతో పాటు వచ్చేయ్, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, నువ్వు ఇలాంటి ఇంట్లో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు, చిన్నప్పటి నుంచి నిన్ను ఎంత గారాబంగా అల్లారు ముద్దుగా పెంచుకున్నాము, ఇక్కడ నువ్వు పడే కష్టాలు చూస్తుంటే నాకే జాలేస్తుంది, ఈ ఇంట్లో ఒక్క ఆడదైనా ఉందా, ఇంతమంది మగవాళ్ళ మధ్య నువ్వు ఎలా ఉంటావమ్మా అని చెప్పి ప్రతాప్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని అనగానే మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. చక్రి, మాధవులు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక చక్రి మనసులో అంటే ఇప్పుడు తన వాళ్ళ నాన్నతో వెళ్ళిపోతుందా అని బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రతాప్ మహా చేయి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటే మహా మాత్రం మౌనంగా చూస్తూ ఉంటుంది.
మహా, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? జరిగిందేదో జరిగిపోయింది, నేను చూసుకుంటానమ్మా, పద మన ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే, లేదు నాన్న, నేను అప్పుడే మన ఇంటికి రాలేను, అందరూ నన్ను చులకనగా చూస్తారు, నేను బయటికి వచ్చింది మంచిగా చదువుకొని ఒక గొప్ప జాబ్ సాధించి నా డ్రీమ్స్ అన్నీ నెరవేరాక మళ్ళీ మన ఇంటికి రావాలనుకున్నాను, అప్పటి వరకు నేను అక్కడికి రాను నానా అని అనగానే ఇక ప్రతాప్ అయితే షాక్ అయిపోతాడు. చూడమ్మా, నేను నిన్ను చదివిస్తున్నాను, నేను ఉండగా నువ్వు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అని. ఏంటమ్మా ఇంకా ఆలోచిస్తున్నావు, నాతో రా తల్లి అని ప్రతాప్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే చక్రి మాధవ, చూడండి తను రానంటుంటే ఎందుకలా బలవంతంగా తీసుకెళ్తున్నారు అని చక్రి అంటాడు. అప్పుడే ప్రతాప్, రే మొత్తం నువ్వేరా నా కూతురికి ఈ పరిస్థితి పట్టించావు, తను మహారాణిలా బ్రతికేది, అలాంటి నా కూతుర్ని ఈ పాడుపడ్డ ఇంటికి తీసుకొచ్చావు అని చక్రి తన చొక్కా పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి నారాయణ వచ్చి, రే ఎవర్రా నువ్వు నా కొడుకుని నానా మాటలు అనేది అని నారాయణ అక్కడికి ఎంట్రీ ఇవ్వగానే ప్రతాప్ నారాయణని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక నారాయణ కూడా ప్రతాప్ని చూసి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ప్రతాప్ చాలా సంతోషపడుతూ రే నారాయణ అని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నారాయణ కూడా ప్రతాప్ని చూసి, రే ప్రతాపు నువ్వేరా నువ్వారా అని అంటూ ఉంటే అదంతా చూస్తున్నా మిగిలిన వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి ఏమీ అర్థం కాక అలా వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇక ప్రతాప్ నారాయణ దగ్గరికి వెళ్ళి నారాయణని హగ్ చేసుకొని చాలా ఎమోషనల్ అవుతూ, రే నారాయణ, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావురా, నీ కోసం నేను వెతకని ఊరు లేదు, నీ కోసం తిరగని చోటు లేదు, ఇన్నాళ్ళు ఏమైపోయావురా అని ప్రతాప్ అంటూ ఉంటే నారాయణ వచ్చేసి, రే నేను కూడా నీ కోసం వెతికానురా, నువ్వు ఎక్కడున్నావో తెలుసుకోవాలని అనుకున్నాను, కానీ నీ గురించి నాకు ఎలాంటి వివరాలు తెలియలేదు అని ఇద్దరు కూడా ఎమోషనల్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక చక్రి మహామాధవలు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే నారాయణ వచ్చి, రే ప్రతాపు నువ్వేంట్రా మా ఇంటికి వచ్చావు అని అనగానే ఇక ప్రతాప్, రే ఇదిగో ఈ డ్రైవర్ నా కూతుర్ని లేపుకొచ్చాడ్రా, నా కూతుర్ని నాతో పాటు తీసుకెళ్ళడానికే వచ్చాను అని అనగానే నారాయణ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏంట్రా నా కొడుకు నీ కూతుర్ని లేపుకొచ్చాడా అని అంటూ ఉంటే ప్రతాప్ కూడా షాక్ అవుతాడు. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, ఈ చక్రి నీ కొడుకా అని అంటూ ఉంటే అవునురా వాడు నా కొడుకే అని అంటూ ఉంటే ఇక ఆ మాటకి ప్రతాప్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక ప్రతాప్ అంటే నా కూతుర్ని పెళ్లి చేసుకుంది నీ కొడుకేనా అని అంటాడు ప్రతాప్. ఇంతలోనే మహా ప్రతాప్ దగ్గరికి వచ్చి, నానా మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, అంకుల్ మీకు ముందే తెలుసా అని అనగానే, ఇప్పుడు కాదమ్మా, వీడు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, మేమిద్దరం ప్రాణ స్నేహితులం, ఒకరిని విడిచి ఒకరం అసలు ఉండేవాళ్ళమే కాదు. ఒక మాట చెప్పాలంటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణం వీడేనమ్మా, వీడు నన్ను ఆకాశానికి ఎక్కించి వాడు మాత్రం నేలపైనే ఉన్నాడు, అంత గొప్పవాడమ్మా నా స్నేహితుడు అని ప్రతాప్ అంటూ ఉంటే మహాలక్ష్మి మాధవ అందరూ కూడా చూస్తూ ఉంటారు.
ఇక అలా చూస్తూ ఉండిపోయి, ఏంటి నాన్న మీరు చెప్పేది నిజమా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే ఈ నారాయణ అంకుల్ మీకు ముందుగానే తెలుసా అని మహాలక్ష్మి అయితే ప్రతాప్ని అడుగుతుంది. అదేనమ్మా నేను చెప్పేది, వీడు చిన్నప్పటి నుంచి నా స్నేహితుడు, మేమిద్దరం ఒకే ఊర్లో పుట్టి పెరిగాము. అలాగే వీడికి నేను ఇలా సిటీకి వెళ్ళాలి అని చెప్తే వీడు పొలం అమ్మి నాకు డబ్బులు ఇచ్చాడు. తర్వాత నేను వాడికి సహాయం చేద్దామని నేను బాగా సక్సెస్ అయిన తర్వాత ఊరికెళ్ళాను. కానీ వాడు అప్పుడే ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడంతో వాడి కోసం చాలా చోట్ల వెతికానమ్మా, కానీ వాడి ఆచూకీ ఎక్కడా కూడా దొరకలేదు. ఇదిగో నీ పుణ్యాన ఇప్పుడు వీడి కనిపించాడు అని ప్రతాప్ అయితే అంటూ ఉంటాడు. ఇక మాధవ కేశవులైతే, నాన్నకి ఇంత సీన్ ఉందా? అయినా ఈయన తాగి ఎప్పుడు పడుకొని ఉంటాడు అనుకున్నాను, కానీ ఈయనకి సొసైటీలో ఇంత విలువ ఉందా, పేరు ప్రఖ్యాతలు కూడా ఉన్నాయా అని చెప్పి అంటూ ఉంటాడు కన్నా. ఇక ఆ మాటలకి మాధవ సైలెంట్గా ఉంటరా, ఇప్పుడు మాట్లాడాల్సిన మాటలా ఇవి అని అంటూ ఉంటే, ఇక అప్పుడు మాధవ వచ్చి, అవును మీరు చెప్పేదంతా నిజమా అంకుల్ అని చెప్పి అడిగితే, అవును బాబు నేను చెప్పేది నిజం, అయినా మీ అమ్మగారు ఎక్కడున్నారు, మా చెల్లమ్మ ఎక్కడుంది అని అడిగితే, అమ్మగారు లేరు చనిపోయారు అని చెప్పి చెప్పగానే ఇక షాక్ అయిపోతాడు ప్రతాప్. అవునా, ఎలా జరిగిందిరా? అయినా 5 పిల్లల్ని కన్నావు, ఎందుకు ఒక్కరికి కూడా పెళ్లి చేయలేకపోయావు అని చెప్పి నారాయణని అడుగుతాడు. ఇక ఆ మాటకి నారాయణ అయితే, ఏం చెప్పాలరా, మీ చెల్లి చనిపోయిన తర్వాత ఒక్కరు కూడా మమ్మల్ని ఆదరించలేదు. ఆ బాధతో నేను తాగుడికి బానిస అయిపోయాను. మందు లేకపోతే నాకు రోజే గడవదు. అయిన వాళ్ళు కాని వాళ్ళు అందరూ అనరాని మాటలతో నన్ను బాధ పెడుతూనే ఉంటారు. ఇక ఆ బాధని తట్టుకోలేకే ఇలా ఎప్పుడూ కూడా మందు తాగుతూనే ఉంటాను. కానీ నీ కూతురు మహాలక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో పరిస్థితులంతా కూడా నెమ్మది నెమ్మదిగా అన్నీ బాగుపడుతున్నాయి. ఈ ఇంటికి ఆడదే రాదు అన్నారు. ఆడదిక్కు లేకుండా మగవాళ్ళమే చివరికి మగ జీవితంతోనే చనిపోతామన్నారు. కానీ నా కొడుకు చక్రి నీ కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకొని వచ్చాడు కదా. అలా వచ్చిన తర్వాత నేను గ్రాండ్గా ఫంక్షన్ చేశాను. ఆ ఫంక్షన్కి నేను నన్ను ఎవరైతే తిట్టారో వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేశాను. వాళ్ళొచ్చి నా కోడల్ని చూసి బాగా కుళ్ళుకోవాలని చెప్పినట్టుగానే నేను అనుకున్నట్టుగానే అంతా కూడా వచ్చారు. కేవలం నా కోడలు ఎవరా చూడడానికి. ఇక నా కోడల్ని చూసిన తర్వాత ఒక్కొక్కరికి నోట మాట కూడా రాలేదు. ఎందుకంటే నీ కూతురు కదా, నీకు సంబంధించిన విలువలన్నీ కూడా నీ కూతురు దగ్గర ఉంటాయిలే. అలా తెలియకుండానే నీ కూతురు ఈ ఇంటి కోడలైపోయింది. మమ్మల్ని అందరినీ కూడా చక్కదిద్దడానికి దేవుడే ఒక మనిషిని నీ కూతురు రూపంలో ఈ ఇంటికి కోడలుగా పంపించాడు. నిజంగా నీ కూతురు చాలా మంచిదిరా, ఇలాంటి గొప్ప కూతుర్ని కన్నా నువ్వు నిజంగా అదృష్టవంతుడివి అని చెప్పి నారాయణ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి నిజమేరా, నేను అదృష్టవంతుడినే, కానీ ఏం చేద్దాం, నా కూతురంటే నాకు చాలా ఇష్టం, తన కోసం చాలా మంచి సంబంధం చూశాను. ఇక రేపు పెళ్ళి అనగా ఈరోజు తను ఇంట్లో నుంచి పారిపోయింది. మాకు ఏమీ చెప్పకుండా నీ కొడుకే కావాలని చెప్పి నీ కొడుకు చేతతో
తాళి కట్టించుకుంది. ఆ పెళ్ళి నాకు నిజంగా ఇష్టం లేదురా. నీ కొడుకంటే నాకు ఇష్టం లేదు. నీ మీద నాకు గౌరవం ఉంది, అలాగే ప్రేమ అభిమానం అన్నీ కూడా ఉన్నాయి. కానీ నీ కొడుకుని మాత్రం నేను అల్లుడిగా స్వీకరించలేను. దయచేసి ఒక కన్న తండ్రిగా నువ్వు, నేను ఒక ఆడపిల్ల తండ్రిగా చెప్తున్నాను, నువ్వు కూడా కన్న తండ్రిగా నా బాధని ఆలోచించు, అర్థం చేసుకో అని చెప్పి ఆ ప్రతాప్ అయితే అంటే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, కొంచెమైనా నీకు బుద్ధుందా? ఆల్రెడీ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, ఒకరి మీద ఒకరికి ఇష్టం ఉండడంతో ఇద్దరూ కూడా పెళ్లి చేసుకున్నారు. ఊరంతా కూడా నేను ఫంక్షన్ పెట్టి వాళ్ళిద్దరి పెళ్లి గురించి చెప్పాను. ఇప్పుడు మహాలక్ష్మి నీ కూతురుగా కాదు, అందరికీ కూడా నారాయణ కోడలుగా పరిచయమైంది. ఇప్పుడు నువ్వు నీకు ఇష్టం లేదు అంటే ఎలా చెప్పు? నా కొడుకు చాలా మంచివాడ్రా, ఏ అలవాటు లేదు. నాలాగా తాగుబోతనుకుంటున్నావేమో, వాడికి ఒక చెడ్డ అలవాటు కూడా లేదు. మాకు మీకంటే డబ్బు తక్కువ ఉండొచ్చు, కానీ ఆత్మాభిమానం అలాగే ప్రేమలు అభిమానాలు అన్నీ కూడా మీకంటే ఎక్కువే. ఇన్ని రోజులు మేము మహాలక్ష్మిని ఎంత బాగా చూసుకున్నామో అడుగు, అంతే జాగ్రత్తగా తన చివరి శ్వాస వరకు చూసుకుంటాము. నువ్వు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు అని చెబుతాడు.